శ్రీ గురుభ్యో నమః. ఓం గణపతయే నమః. శ్రీ బాలాదేవ్యే నమః. PR devotional world ఛానల్కి స్వాగతం. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. ఈ రోజున మనం ఈ వీడియోలో మేషరాశి మేష లగ్నంలో పుట్టినటువంటి జాతకుల చదువు విషయంలో ఎలా ఉంటారు, చదువుతారా చదవరా, వీళ్ళ యొక్క మనస్థితిని బట్టి ఏ ఏ విద్యలు ఏ ఏ కోర్సులు వీళ్ళకి అనుకూలం, విద్యకు సంబంధించి ఇబ్బందులు ఉన్నప్పుడు పాటించవలసినటువంటి రెమెడీలు ఏమిటి, ఇంకా అనేకమైనటువంటి విషయాలు, జీవిత విశేషాలు, ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మేషరాశి మేష లగ్నంలో పుట్టినటువంటి వారికి చదువు ఎలా ఉంటుంది అనేది చూద్దాం. అయితే ఒకరికి చదువుకునే యోగం ఉందా లేదా, చదువు అబ్బుతుందా లేదా అనే విషయం జాతక చక్రంలో, జాతకంలో 4వ స్థానం 5వ స్థానం బేసిక్ ఎడ్యుకేషను తెలియజేస్తుంది. 10th వరకు ఇంటర్ వరకు జరిగేటటువంటి విద్యని 4వ స్థానం 5వ స్థానం తెలియజేస్తే, 9వ స్థానం ఉన్నత విద్యని 9వ స్థానం తెలియజేస్తుంది. ఆ స్థానాల జాతకంలో బాగుంటే విద్యాయోగం ఉంటుంది, పాడైతే కనుక విద్యా విఘ్నాలు కలుగుతాయి. ఇక మనం మేషరాశి మేషలగ్నంలో పుట్టినటువంటి జాతకుల విద్యా విషయం చూసుకుంటే, మేషరాశికి అధిపతి ఎవరంటే కుజుడు. నక్షత్ర కారకత్వాల రీత్యా ఈ మేషలగ్నంలో పుట్టిన జాతకులు చదువులు ఎలా ఉంటారు, వీళ్ళ యొక్క మనోభావాన్ని బట్టి ఏ ఏ చదువులు వీళ్ళకు అనుకూలం అనేది చూద్దాం. మేషరాశి మేషలగ్నంలో పుట్టినటువంటి వారు విద్యా విషయంలో అమితమైనటువంటి మేధాశక్తి కలిగి ఉంటారు. ఎటువంటి విషయాన్నైనా ఇట్టే గ్రహిస్తారు. చిన్నప్పుడు గత్తర ఎక్కువ చేస్తారు, వీళ్ళకి అల్లరి ఎక్కువగా ఉంటుంది. వీళ్ళని కంట్రోల్ చేయడం కాస్త కష్టమని చెప్పవచ్చు. మాట వినని వారు, పెంకితత్వం అనేది వీళ్లలో చూడవచ్చు బాల్యంలో. ముఖ్యంగా ఈ రాశిలో కృత్తికా నక్షత్రంలో పుట్టినటువంటి వారైతే ఇంకా ఎక్కువగా ఉంటుంది. ఈ లగ్నానికి అధిపతి కుజుడు కాబట్టి ఉత్సాహవంతులే ఉంటారు, చురుకుగా ఉంటారు, పోటీతత్వం కలిగి ఉంటారు. జాతకంలో విద్యాస్థానాలు బాగున్నప్పుడు వీళ్ళ పోటీతత్వం కారణంగా అందరికంటే ముందుగా ఫస్ట్ ర్యాంకు ఫస్ట్ క్లాసు సాధిస్తారని చెప్పవచ్చు. చదువు మీద ఏకాగ్రత కుదిరితే మాత్రం వదిలిపెట్టరు. ఫలానా సబ్జెక్ట్లో ఏదైనా నిద్రలో అనుమానం వచ్చినా సరే ఆ టెక్స్ట్ బుక్లో ఆ సబ్జెక్ట్లో తీసి మరీ అనుమానాన్ని తీర్చుకునేంత పోటీ వీళ్ళలో ఉంటుందని చెప్పవచ్చు. ఫస్ట్ ర్యాంకు ఫస్ట్ క్లాస్ రావాలని ఆలోచన కలిగి ఉంటారు. కుజుడు రజోగుణం పోటీ కారణంగా క్లాసు లీడర్లుగా, గ్రూప్ లీడర్లుగా, స్కూల్లో, కాలేజీల్లో, యూనివర్సిటీ లెవెల్లో ఇలాగా లీడ్ చేయడానికి ఇష్టపడతారు వీళ్ళు. అలాగే చదువు కంటే ఆటల్లో, గేమ్స్లో చురుకుగా పాల్గొంటారు. అక్కడ కూడా అందరూ గుర్తించాలనేటటువంటి ఆతృత అనేది వీరికి ఉంటుంది. కాలేజీల్లో జరిగేటటువంటి పార్టీల్లో కూడా వీరు ఉత్సాహవంతులే పాల్గొంటారు కార్యక్రమాల్లో.
అలాగే చెప్పేటటువంటి ముఖ్య విషయం ఏంటంటే కుజుడు అంటేనే భౌతిక సుఖాలు, ప్రాపంచిక విషయాల్ని సూచిస్తాడు. కోరికలు అధికంగా ఉంటాయి. అందుచేత చదువుకునేటటువంటి వయసులో వివేకంతో క్రమశిక్షణతో ఉండడం చాలా మంచిది. అనేకమైనటువంటి అనవసరమైనటువంటి వ్యామోహాల్లో పడి విద్యను దూరం చేసుకునేటటువంటి ప్రమాదం కూడా ఉంటుంది. ఈ రాశిపై పాపగ్రహాలు ఉన్నప్పుడు మూర్ఖ స్వభావం, అహంకారం, చెడు గుణాలు కలిగేటటువంటి అవకాశం ఎక్కువగా ఉంటాయి. అందుచేత జాతకం చూపించుకుని ఆ గ్రహ రెమెడీలు పాటించడం మంచిది. వీళ్ళ చేతిరాత ఎలా ఉంటుంది అంటే కొరుకుడు పడనిదిగా దీర్ఘమైనటువంటి పొడవైనటువంటి దీర్ఘాలు ఉండి చిన్న చిన్న వంపులు కలిగి చదవడానికి కష్టతరంగా ఉంటుంది. రాసే పదాలు నిటారుగా కానీ కుడి పక్కకు వంగి కానీ ఉంటాయి. పేపర్ మీద లైన్ పైకి కానీ కిందకి కానీ ఆ రాసేటటువంటి వాక్యాలు పైకి కానీ కిందకి కానీ వెళతాయి. 3-4 పదాలు ఒక మాటలా రాస్తారు. వీళ్ళు సంతకం చేసిన తర్వాత ఒక పొడవైనటువంటి మందమైనటువంటి గీత ఒకటి కింద గీస్తారు. ఇక వీరి మనస్తత్వాన్ని బట్టి, రాశి నక్షత్రాన్ని బట్టి వీరికి సూట్ అయ్యేటటువంటి కోర్సులు, చదువులు చూస్తే కనుక అశ్విని నక్షత్రం, భరణి నక్షత్రం, కృత్తికా నక్షత్రం ఒకటో పాదం మేషరాశి గ్రహజాతకులు. మేషరాశి నాథుడు ముందుగా మనం అనుకున్నాం కుజుడు. ముందుగా అశ్విని నక్షత్రంలో పుట్టినటువంటి వారికి విద్యా విషయం ఏ విధంగా ఉంటుంది? అశ్విని నక్షత్రానికి అధిపతి కేతువు, ఈ మేషానికి అధిపతి కుజుడు. అందుచేత వీరిపై కుజుడు కేతువు యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అశ్విని నక్షత్రంలో పుట్టిన వారికి కేతువు కుజుడు యొక్క ప్రభావం వల్ల మంచి జ్ఞానం, తెలివి బాగా అర్థం చేసుకునేటటువంటి వ్యక్తిత్వం వీరిలో ఉంటుంది. అందుచేత వీరికి కళలు, అకౌంట్సు, వ్యవసాయానికి సంబంధించినటువంటి ఇంజనీరింగు, ఎలక్ట్రికల్ ఇంజనీరింగు, న్యాయస్థాన కోర్సులు, పెట్రోకెమికల్ ఇంజనీరింగు, రిఫైనరీసు, ల్యాబ్ టెక్నీషియన్ గాను, లేబర్ చట్టం, వైద్య విద్యలు, శస్త్రచికిత్సలకు సంబంధించినటువంటి చదువులు, ఎంబీబీఎస్ కోర్సులు, అగ్ని యంత్రాలకు సంబంధించినటువంటి చదువులు, ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్ కంప్యూటర్లు సంబంధించినటువంటి విద్యలు, జువాలజీ, జంతుశాస్త్రం, బోటనీ, అగ్రికల్చరు, జువాలజీ, జీవకోటి వర్ణన, సివిల్ ఇంజనీరింగు, ఆర్కిటెక్ట్గా, ల్యాబ్ టెక్నీషియన్గా, ముఖ్యంగా ఈ అశ్విని నక్షత్రానికి సంబంధించినటువంటి అనుకూలమైనటువంటి అశ్విని నక్షత్రంలో పుట్టినటువంటి జాతకులకి అనుకూలమైనటువంటి విద్యలుగా చెప్పవచ్చు. ఇక భరణి నక్షత్రంలో పుట్టిన వారికి భరణి నక్షత్రానికి అధిపతి శుక్రుడు, మేషానికి అధిపతి కుజుడు కాబట్టి కుజ శుక్రుడు యొక్క ప్రభావం చేత మేనేజ్మెంట్ కోర్సులు, అకౌంట్స్ సంబంధించినటువంటి సిఏ, ఐసిడబ్ల్యూఏ వంటి వృత్తి విద్యా కోర్సులు అనుకూలం. అలాగే వైద్య విద్య, ఆపరేషను, ప్లాస్టిక్ సర్జరీకి సంబంధించినటువంటి విద్యలు, అలాగే chemical engineering, pharmaceutical, BA history, BBA, BSc computer science, BA literature, home science, విదేశీ భాషల విద్యలు, బ్యాంకింగు, ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్ ఇంజనీరింగు, న్యాయశాస్త్రం, ఇండస్ట్రియల్ ఆర్గనైజేషన్, ప్రింటింగ్ టెక్నాలజీ ఈ సంబంధించినటువంటి విద్యలు ముఖ్యంగా భరణీ నక్షత్రంలో పుట్టినటువంటి జాతకులకి అనుకూలంగా ఉంటాయని చెప్పవచ్చు. ఇక కృత్తికా నక్షత్రం 1వ పాదంలో పుట్టిన వారికి కృత్తికా నక్షత్రానికి అధిపతి రవి, మేషానికి అధిపతి కుజుడు. ఈ కుజరవుల యొక్క ప్రభావం వలన మేనేజ్మెంటు, రసాయన శాస్త్రం, జర్నలిజం, అగ్ని సంబంధమైనటువంటి విద్యలు, బాయిలర్లు, అగ్నిమాపక దళం, chemical engineering, fashion designing, leather technology, శస్త్ర విద్యలు, మిలిటరీ ఈ సంబంధమైనటువంటి విద్యలు, అలాగే ITI, BBS, bachelor of dental surgeon, degree literature, civil engineering, aeronautical engineering మొదలగు చదువులు వీళ్ళకి అనుకూలంగా ఉంటాయని చెప్పవచ్చు. ముఖ్యంగా కృత్తికా నక్షత్రంలో పుట్టినటువంటి, కృత్తికా నక్షత్రం 1వ పాదంలో పుట్టినటువంటి జాతకులు. ఇక కుజుడికి సంబంధించినటువంటి విద్యలు అంటే మేషరాశిలో అందరికీ కూడా అశ్విని నక్షత్రం, భరణి నక్షత్రం, కృత్తికా నక్షత్రం 1వ పాదం అందరికీ అంటే మేషరాశిలో ఉన్నటువంటి వారందరికీ కూడా కుజ సంబంధమైనటువంటి విద్యలు ఇవి కూడా అనుకూలం. చరిత్ర, మనస్తత్వ శాస్త్రం, న్యాయశాస్త్రం, agriculture, degree civil engineering, military engineering, aeronautical engineering, రసాయన విద్య, ఆయుధాల తయారీకి సంబంధించినటువంటి విద్యలు, అగ్నిమాపక దళం, న్యాయవాద విద్య, విద్యుత్ ఉత్పాదన ఇటువంటి విద్యలు వీళ్ళకి బాగా అనుకూలంగా ఉంటాయని చెప్పవచ్చు. ఇక రెమెడీలు. ఇక ఈ మేషరాశిలో పుట్టినటువంటి జాతకులకి విద్యలో ఏదైనా ఆటంకాలు, ఇబ్బందులు తొలగడానికి పాటించవలసినటువంటి క్రియలు ఏమిటి అంటే ముందుగా రుద్రాక్ష గురించి చూస్తే చతుర్ముఖ రుద్రాక్ష, దీనిని బ్రహ్మకి ప్రతిరూపంగా చెప్తారు. అలాగే ఇంకోటి ఏంటంటే ద్విముఖ రుద్రాక్ష, దీనిని అర్ధనారీశ్వర రూపంగా చెప్తారు. వీటిని చతుర్ముఖ రుద్రాక్ష, ద్విముఖ రుద్రాక్షను ధరించడం ద్వారా మానసిక ఏకాగ్రత కుదురుతుంది వీరికి, విద్యార్థులకు శుభప్రదంగా ఉంటుందని చెప్పవచ్చు. అలాగే ప్రతిరోజు కూడా పూజ గదులో లక్ష్మీదేవి చిత్రపటం దగ్గర నమస్కారం చేసుకోవడం పిల్లలకి ఎంతైనా శుభప్రదం. ఎందుచేతంటే మేషలగ్నానికి చతుర్థాధిపతి చంద్రుడు కాబట్టి ఆయన విద్యాకారకుడు అవుతాడు ప్రాథమిక విద్యకి. ఈయనకి అధిష్టాన దేవత ఎవరంటే లక్ష్మీదేవి. అలాగే పుట్టినరోజు సమయాల్లో ఎవరికైనా లేని వారికి అన్నదానం చేయించండి పిల్లల చేత. పుట్టినరోజు సమయాల్లోనే కాకుండా వీలున్నప్పుడు కుదిరినప్పుడల్లా అన్నదానం చేయించడం ద్వారా చంద్రుడికి సంబంధించినటువంటి ఏదైనా ఇబ్బందులున్నా తొలుగుతాయని చెప్పవచ్చు. ఇది ఈనాటి వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో మరలా కలుద్దాం. అంతవరకు స్వస్తి.